ఎందుకంటే నెక్స్ట్ ఇప్పుడు చెప్తున్నాను కదా, deputycm అని ఎవరు ఫీల్ అవ్వట్లేదు. చాలా తక్కువ మంది deputycm అని ఫీల్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ చంద్రబాబు గారి వారసత్వాన్ని ఆయన కంటే బాగా విజనరీగా ఆలోచించేవాడు ఎవడైనా ఉన్నాడంటే దానికి pawankalyan అనే చెప్పగలుగుతాను. నారా లోకేష్ ఉన్నాడు. నారా లోకేష్ ఇప్పుడిప్పుడే చాలా బాగా ఎదుగుతున్నాడు. సో pawankalyan కంటే ఆయన తక్కువే. ఎందుకంటే ఫాలోయింగ్లో కానీ ఆయన ఆలోచించే విధానంలో కానీ pawankalyan అనేటోడు సీఎం కంటే ఎక్కువే.
ఓకే.
భయ్యా, నారా లోకేష్ గారిని deputycm చేయాలని అటు తెలుగుదేశం కీలక నేతలందరూ అభిప్రాయపడుతున్నారు.
అంటే కళ్యాణ్ గారి
మరి అట్లా చేస్తే ఇప్పుడు pawankalyan గారిని సీఎం చేయాలని వీళ్ళు అభిప్రాయపడుతున్నారు. మరి ఇది ఎక్కడికి తేలిద్ది అంటారు లాస్ట్కి?
అది ఎక్కడికి తేలిద్ది అనేది రాజకీయంగా వాళ్ళందరూ కలిసి ఉన్నంతకాలం రాజకీయంగా ఓకే. వాళ్ళు ఎప్పుడైతే విడిపోతారో అనే విడిపోవటం కంటే అందరూ కలిసి ఉండి ఇంకా ఏపీని బాగు చేయటం అనేది ఇంపార్టెంట్.
మరి విడిపోతే జగన్కి మైలేజ్ వస్తుంది అంటున్నారు కదా.
జగన్కి మైలేజ్ వస్తుంది అనేది చాలా తక్కువ. ఎందుకంటే అసలు జగన్కి ఇంకా రాదు అనే అభిప్రాయాలు ఉన్నారు. వీళ్ళు కనుక పరిపాలన ఇంకా 4 సంవత్సరాలు మంచిగా చేయకపోతే జనాలు జగన్ కోరుకుంటారు. ఇప్పటికి జగన్కి వచ్చిన డబ్బుల్ని ఎలా వినియోగించాలి, సోమరిపోతుల్ని ఎలా చేయాలన్నదే జగన్కి తెలిసి ఉంటుంది అని చెప్పేసి అందరూ నెక్స్ట్ భవిష్యత్ తరాలు పిల్లలు ఎలా బాగుపడాలి, ఎలా ఉండాలి అనే దాని గురించి చంద్రబాబుని ఎన్నుకున్నారు.
ఈ 6 నెలల్లో లోకేష్ గారి నుంచి అలాగే pawankalyan గారి నుంచి ఏమేమి చూసారు, ఏమేమి గమనించారు?
చంద్రబాబు నేనైతే చంద్రబాబు గారి గురించి pawankalyan గారు చూసింది ఏంటంటే డైరెక్ట్గా ప్రజల దగ్గరికి పాలన. అప్పుడు చేసిన దానికి ఇప్పుడు చేసిన దానికి వాళ్ళు డైరెక్ట్ పాలన చేస్తున్నారు. ఎట్లా అంటే అన్న క్యాంటీన్స్ మళ్ళీ తెరిచారు. తర్వాత కేంద్రం నుంచి మెయిన్ అయితే డబ్బులు తీసుకొచ్చారు. ఒక ప్రపంచంలో ఎక్కడా లేని క్యాపిటల్ సిటీ లేని రాష్ట్రాన్ని మళ్ళీ క్యాపిటల్ సిటీ అమరావతి అని చెప్పారు. సో ఎంతమంది జనాలు ఇంకా మభ్యపెడుతూ క్యాపిటల్ సిటీ లేకుండా అలానే డెవలప్ చేయకుండా IT రంగాన్ని కానీ ఏమీ డెవలప్ చేయకుండా ఇంకా అలానే ఉండిపోతున్నారు. బట్ వీళ్ళు వచ్చిన తర్వాత కేంద్రానికి మిత్రంగా వెళ్ళి అక్కడ నుంచి కలిసి వాళ్ళు కేంద్రంతో హెల్ప్ తీసుకొని ఇంకా ఎక్కువ నిధులను ఇక్కడ తెచ్చుకొని వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి రియల్గా pawankalyan గారికి చంద్రబాబు గారికి ఆన్సర్ చెప్తున్నారు.
అంటే అదర్ రాష్ట్రాల్లో కూడా కళ్యాణ్ గారికి మంచి నేమ్ ఉంది. ఎలా అనిపిస్తుందన్న మీకు?
pawankalyan గారికి ఎలా అనిపించేది అంటే, మేము యాక్చువల్లీ ఫ్యాన్ కాదు పవన్ కళ్యాణ్కి, రాజకీయంగా నేను ఫ్యాను.
హ్మ్. హ్మ్.
సో pawankalyan నటన కంటే రాజకీయంగా ఆయన హామీలు కానీ నాకు తెలిసి ఒక టీడీపీ వాళ్ళు హామీలు తప్పిన ఒక పౌరుషంగా కాళ్ళు ఎగరేసి ఆ 6 గ్యారంటీస్ని కానీ 7 6 కానీ ఏదైనా సరే ఆయన నెరవేరుస్తారని జనాలు నమ్ముతున్నారు. మేము కూడా గట్టిగా నమ్ముతున్నాం.
ఇప్పుడు నారా లోకేష్ pawankalyan గారిలో ఇద్దరిలో ముందు సీఎం అయ్యే స్కోప్ కానీ ఛాన్స్ కానీ ఎవరికి ఎక్కువ ఉందంటారు?
నాకు తెలిసి పవన్ కళ్యాణ్కే ఎక్కువ ఉంది. ఈ 5 yearsలో కనుక మైలేజ్ పెంచుకుంటే pawankalyan ఆపేటోడు ఎవరు లేరు ఇంకా.